హాయ్ అండి, welcome back to Hareenya's world. ఈరోజు పునర్నవ ఆకుతో పప్పు ఎలా చేద్దామో చూద్దాము. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: కందిపప్పు ఒక కప్పు, తెల్లగడ్డలు, కరివేపాకు, టమోటో, ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర, ఆవాలు, జీలకర్ర, పసుపు, చింతపండు. ముందుగా మనము ఒక కప్పు తీసుకున్నాం కదా కందిపప్పు, దాన్ని బాగా వాష్ చేసి ఒక సైడ్కి పెట్టుకుందాము ఒక 10 to 15 minutes. ఈ లోపల కుక్కర్లో కొంచెం వాటర్ వేసి, కుక్కర్లో ఒక 3 కప్స్, ఒక కప్పుకి 3 కప్స్ వాటర్ వేసి బాగా బాయిల్ అయ్యాక వాటర్, దాంతో మనం ఆల్రెడీ నానబెట్టుకున్నటువంటి కందిపప్పు వేసుకుందాము. ఆ కందిపప్పుతో పాటు మనం ముందుగా వాష్ చేసుకున్న పునర్నవ ఆకు కొంచెం బాగా వాష్ చేసుకోవాలండి. ఆకు నెక్స్ట్ వెల్లుల్లిపాయి, కొత్తిమీర, పచ్చిమిర్చి, టమోటో, చింతపండు ఇవంతా వేసి దాంతోపాటు కొంచెం ఒక చిటికెడంత పసుపు, ఒక స్పూన్ ఆయిల్ వేసామంటే మనకి కుక్కర్ పైనకి చిమ్మేయకుండా, వాటర్ ఏమైనా ఎక్సెస్ వాటర్ ఉన్నా కానీ కుక్కర్ పైనకి ఏమి చిమ్మేయకుండా బాగా బాయిల్ అవుతుంది. చిటికెడు పసుపు వేసుకొని బాగా మొత్తాన్ని మిక్స్ చేసుకొని మూత పెట్టేసి ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఆల్రెడీ కందిపప్పును నానబెట్టాం కదా, సో త్వరగానే బాయిల్ అయిపోతుంది. ఈ పునర్నవ అనేది మనం పల్లెటూర్లలో చూస్తూ ఉంటామండి, పిచ్చి మొక్కలతో పాటు పెరుగుతూ ఉంటుంది. కానీ మనకు తెలియదు ఇది తింటారా అనుకుంటాము, బట్ కానీ దీనికి చాలా ఔషధ గుణాలు ఉన్నాయి. ఆయుర్వేదంలో దీన్ని పునర్నవ అని పిలుస్తారు. ఎందుకంటే ఒక మాటలో చెప్పాలంటే ప్రతి ఒక్క కణానికి ఆరోగ్యాన్ని ఇస్తుంది ఇది, పునరుజ్జీవనం చేయడానికి. దానికనే దీన్ని పునర్నవ అంటారు. ఈ ఆకులో విటమిన్ డి, విటమిన్ సి ఎక్కువగా ఉంటాయి. ఇది మెయిన్గా యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్స్ని తగ్గించడంలో మెయిన్ పాత్ర వహిస్తుంది. బాయిల్ అయ్యాక మనం దాన్ని ఒక <clears throat> రాళ్ళ సట్లోకి తీసుకొని బాగా దాంతో కొంచెం కల్లుప్పు వేసుకొని దాన్ని బాగా మెత్తగా అయ్యేంత వరకు ఎనుపుకుంటే చాలా బాగుంటుంది టేస్టు. కుక్కర్లో కన్నా మనం రాళ్ళ సట్లోకి తీసుకొని ఎనుపుకున్నామంటే చాలా చాలా బాగుంటుంది.
ఇప్పుడు ఒక పాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని మనం ముందుగా తీసుకున్నటువంటి పోపు దినుసులు జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, దాంతోపాటు మనం సన్నగా కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్ వేసి, కరివేపాకు ఇవంతా వేసి బాగా మగ్గేంత వరకు ఎర్రగా ఫ్రై అయ్యిందంటే పప్పుకి చాలా బాగా టేస్ట్ ఉంటుంది. అది ఈ పప్పు అనే కాదు, ఏ పప్పు మనం చేసుకున్నా ఈ పద్ధతిలో కానీ చేసుకున్నామంటే పప్పు తినేటప్పుడు చాలా టేస్ట్గా ఉంటుంది. ఆనియన్స్ని బాగా కలర్ వచ్చేంత వరకు వేపుకుంటే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఆనియన్స్ బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నామంటే పప్పుకి చాలా మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఆల్రెడీ మనం మినపప్పు పక్కన పెట్టుకున్నాం కదా, పప్పుని తీసుకొని ఆకుకూర పప్పుని అది మనము ఫ్రై చేసుకున్నటువంటి ఈ ఆనియన్స్లో వేసేసి పోపులో వేసుకున్నామంటే కొంచెంసేపు బాగా బాయిల్ అయ్యేంత వరకు ఒక 5 to 10 minutes medium ఫ్లేమ్లో పెట్టుకొని స్టవ్ పైన మీకు ఓపిక ఉంటే కలుపుతా గరిటతో మిక్స్ చేస్తూ ఉన్నారంటే బాగా ఉడుకుతుంది. లేదు అన్నాను ఒక మూత పెట్టేసి సైడ్కి వెళ్ళిపోయినాను, బాగా మగ్గుతుంది. ఇదైతే లాస్ట్ టైము మా మామయ్య గారి రిటైర్మెంట్ ఫంక్షన్కి వెళ్ళినప్పుడు మా అత్తమ్మ చేశారు. అది ఫస్ట్ టైం తిన్నాను, టేస్ట్ అయితే సూపర్గా ఉన్నింది. దీన్ని రాగి ముద్దలోకి తింటే ఇంకా సూపర్గా ఉంటుంది taste. If you like my video, please subscribe my channel. Thank you for watching.